మరి ఈ ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా పరిధిలో ఎలాంటి సభలు సమావేశాలు నిర్వహించరాదని పోలీసులు అల్టిమేటం నోటీసులు జారీ చేసిన సంగతి మరి వెలుగులోకి వచ్చింది. ఒకవైపు సిల్వర్ జూబ్లీ వేడుకలు జరుపుకుంటామని ఆనందోత్సాహాలతోటి K C R and family, B R S and family వీళ్ళందరూ ఎదురు చూస్తున్న నేపథ్యంలో అన్ని ప్రణా అసలు ప్రజల్లోకి వెళ్ళి సభలు సమావేశాలు నిర్వహించుకుంటూ ఆ సిల్వర్ జూబ్లీ అంటే రజతోత్సవ సభలను విజయవంతం చేయాలని చెప్పేసి మొత్తం వెళ్ళి ప్రచారం చేసుకొని అన్ని ప్రణాళికలు రెడీ చే చేసుకున్న తర్వాత ప్రస్తుతం మరి పార్టీ కార్యకర్తలు కూడా మరి ఈ ఒక ఒక దశలో పార్టీ కార్యకర్తలు కూడా బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా మారుస్తే బాగుంటుంది అన్న ఒత్తిడి కూడా వచ్చిన నేపథ్యం అయితే ఉంది. కాబట్టి ఈ క్రమంలో అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్న పరిస్థితులలో మరి ప్రభుత్వం నుంచి అటు అటు పోలీసుల నుంచి మాత్రం ఖచ్చితంగా అక్కడ సభలు సమావేశాలు నిర్వహించరాదని చెప్పేసి కూడా ఒక సర్క్యులర్ జారీ చేసినట్లుగా సమాచారం. అయితే వరంగల్ జిల్లా వ్యాప్తంగా మాత్రం ఖచ్చితంగా ఈ నెల ముప్పై వరకు మాత్రం పోలీసు యాక్టును అమలు చే చేస్తున్నట్లు అక్కడ కమిషనర్ ప్రకటించడం ప్రకటించిన నేప నేపథ్యంలో అయితే పోలీసు యాక్టు థర్టీ అమల్లోకి వస్తుంది అని చెప్పేసి స్వయంగా పోలీస్ శాఖనే జిల్లా వ్యాప్తంగా బోర్డులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బోర్డులు ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఇప్పటికే మాకు సభకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నాయకులైతే కమిషనర్ను అప్పీల్ చేయడం జరిగింది. కమిషనర్ మరి మరి పోలీస్ యాక్ట్ ముప్పై అమల్లో ఉన్నందున అతను పర్మిషన్ ఇస్తాడా ఇవ్వడా అనేది కూడా ఒక సందర్భంగా మరి అంటే ఇస్తాడా ఇవ్వడా అనేది కూడా ఒక సందిగ్ధం. ఈ పరిస్థితులలో మరి బీఆర్ఎస్ నాయకులైతే చాలా సందిగ్ధంలో పడ్డట్టుగా తెలుస్తున్నది. మరి మరి సమావేశాలు నిర్వహించుకునేందుకు సభలు సమావేశాలు నిర్వహించుకునేందుకు పోలీస్ యాక్ట్ ముప్పై అమల్లోకి ఉన్నందున ఎవరు కానీ సభలు సమావేశాలు నిర్వహించరాదని జిల్లా వ్యాప్తంగా పోలీస్ శాఖ బోర్డులు ఏర్పాటు చేసిన నేపథ్యంలో మరి బీఆర్ఎస్కు పర్మిషన్ ఇస్తుందా అంటే ముప్పయో తారీఖు వరకు పోలీసులే థర్టీ యాక్ట్ అమల్లో పెట్టినప్పుడు పర్మిషను ఇవ్వని పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో చాలా రోజుల నుంచి అంటే గత పది రోజుల నుంచి మాకు సభకు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి దరఖాస్తు చేసుకున్నా కానీ మరి పర్మిషన్ ఎందుకు ఇవ్వట్లేదు అని అంటే thirty act police act thirty అమల్లో ఉన్నందున ఇవ్వట్లేదని చెప్పేసి పోలీసులు చెబుతున్న సందర్భం. మరి పోలీసుల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో మరి బీఆర్ఎస్ నాయకులకు ఆల్టర్నేటివ్గా ఏం కనిపించింది అంటే హైకోర్టు కనిపించింది. హైకోర్టును ఆశ్రయించిన పరిస్థితి అయితే ఏర్పడింది. బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ యొక్క రజతోత్సవ సభలను నిర్వహించుకునేందుకు సభ పర్మిషన్ కోసం ఆడ పోలీసులు ఆ పోలీస్ యాక్ట్ను అమలు చేస్తుంటే ఆడ పోలీసులు పర్మిషన్ ఇవ్వని పక్షంలో హైకోర్టును ఆశ్రయించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. అంటే ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంది. మరి సాధ్యమైనంత వేగంగా కోర్టును ఆశ్రయించి అనుమతులు తెచ్చుకునే దిశగా బీఆర్ఎస్ అడుగులు వేస్తుందని చెప్పేసి తెలుస్తుంది. మరి న్యాయస్థానం అంటే ఇక్కడ పోలీసు యాక్ట్ థర్టీ అమల్లో ఉన్నందుకు హైకోర్టు పర్మిషన్ ఇస్తుందా లేదా అనేది కూడా ఒక సందిగ్ధ వాతావరణం అయితే నెలకొంది. మరి న్యాయస్థానం ఏం చేస్తుందో మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. అయితే పోలీసు యాక్టు అంటే ముప్పయో తారీఖు దాకా వీళ్ళు ఇరవై ఏడో తారీఖు వరకే, ఇరవై ఏడో తారీఖు నాడు ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు నాడే రజతోత్సవ సభలు నిర్వహించుకుంటున్న నేపథ్యంలో ముప్పయో తారీఖు వరకు పోలీస్ యాక్ట్ థర్టీ అమల్లో ఉన్నందున మరి పోలీసులను తప్పుపడుతుందా కోర్టు? పోలీసులకు అనుకూలంగా న్యాయస్థానం ఉంటుందా లేదా? మరి మరి బీఆర్ఎస్ నాయకులు హైకోర్టును ఆశ్రయిస్తే మరి పర్మిషన్ ఇస్తుందా పోలీసులను కాదని? చూద్దాం న్యాయస్థానం ఏం చేస్తుందో మనం వేచి చూద్దాం.